ప్రొద్దుటూరు నియోజకవర్గ పుర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024, 2023కు వీడుకోలు పలుకుతూ 2024 స్వాగతం పలుకుతూ ఈరోజు మా ఆఫీస్లో, కృష్ణాలయం ముందర ఈ ఆఫీస్లో ఈ కార్యక్రమం క్యాలెండర్ ఆవిష్కరణ. ఈ క్యాలెండర్ వచ్చేసి నా స్నేహితులు అంటే అన్నదాన కమిటీ వాళ్ళు తయారు చేయించి వాళ్ళు తయారు చేయించిన క్యాలెండర్ ఇది. నేను చేసింది కూడా కాదు ఈ క్యాలెండరు. అంటే మా పైన అభిమానంతో నా దగ్గర అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే టీము ఈ క్యాలెండర్ తయారు చేసింది. 2000 క్యాలెండర్లు తయారు చేయించి ఇచ్చినారు వాళ్ళు. ఈ క్యాలెండరు నా పైన అభిమానంతో ఈ క్యాలెండర్ చేయించేందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అంటే ప్రజల్లో మేమంటే ఎంత అభిమానం ఉంది ఏమి అనేది ఈ క్యాలెండర్తో నాకు నమ్మకం ఏర్పడుతుంది. ప్రొద్దుటూరు ప్రజలు చల్లా రాజగోపాల్, చల్లా రాజగోపాల్ చేసే సేవా కార్యక్రమాలు, అన్నదానం అయితేనేమి, ఉచిత వివాహాలు అయితేనేమి, పేద విద్యార్థులకు చదువులు అయితేనేమి, ఎవరన్నా హాస్పిటల్ పోతా అంటే గినా వాళ్ళకు చేతనైన కాడికి సాయం, ఇవన్నీ చేస్తూ ఉంటే ప్రజల్లో చాలా ఆదరణ పెరుగుతుంది అనేది నాకు చాలా బాగా అర్థమవుతుంది. ఈ కార్యక్రమం గురించి నేను చెప్పే కన్నా నా స్నేహితులు, బయట నా మిత్రులు ఎక్కువగా చెప్తుంటారు. రాజన్న, మంచి మంచి ప్రోగ్రాములు చేస్తుంటావు, నీ అభిప్రాయం ఏమి, నీ మనసులో ఏమి చెప్పని అంటుంటారు. అదంతా దైవ నిర్ణయం, కృష్ణ భగవాన్ని అమ్మవారి దయ. అదంతా నేను ఏం చేయాలా ఏం చేయబోతాను అనేది ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. కాకపోతే నేను ఏమి చేసినా కూడా ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలనే ఒక ఆంక్షతోనే ఈ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టినా. దాంతోపాటు ఈ పేద విద్యార్థుల చదువులకు ఖర్చు పెడతా ఉండా. నేను ఇంకా రాబోయే కాలంలో కూడా ఈ కార్యక్రమాలను దిగ్విజయంగా నడుపుకుంటే చాలని మనస్ఫూర్తిగా కోరుకొని 2024 ప్రొద్దుటూరు పుర ప్రజలకంతా మొత్తం విజయమే చేకూరాల. వ్యాపార సంస్థలకైతేనేమి, కార్మికులకైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా విజయం వైపు దూసుకొని పోతూ వాళ్ళకు మంచి పనులు, ఆ దేవదేవుడు వాళ్ళకు మంచి విజయాన్ని చేకూర్చాలా, ప్రొద్దుటూరు ప్రజలు సుభిక్షంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.